హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా నేను ఆల్రెడీ వరుసనే వీడియోస్ అయితే పెడతా ఉన్నాను, అన్నీ కూడా కంటిన్యూటీగా చూడండి. ఈ వీడియో ఎక్కడికి ఏంటి, నేను ఏ ఊరు వెళ్తున్నాను అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే నేను ఏ ఊర్లో ఉన్నాను అనేది కూడా ముందు వీడియోస్లో చూస్తే తెలిసిద్ది. ఇప్పుడు మా జర్నీ అంతా కూడా మొత్తం అడవిలోనే. నేను ఈ ఊరు పేరు చెప్తే ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. రీల్స్లో అయితే బాగా ట్రెండ్ అవుతుంది. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నది మనకి మోక్షం అయితే ఇప్పుడు కలిగిందనమాట. ఆ దేవుడి దయ మనకు వచ్చేసి ప్రస్తుతానికైతే మనం అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ ఊరి పేరు చాలామందికి తెలియదంట. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది వెళ్ళొచ్చామని చెప్పారు, కొంతమంది మేము వెళ్ళలేదు, వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్ళాలి అని కూడా చెప్పారు. కొంతమంది చాలామంది మేము వెళ్ళొచ్చాం బాగుందని కూడా చెప్పారు. మీరే వీడియో చూసేవాళ్ళు ఎవరన్నా వెళ్ళొచ్చినట్టయితే మాత్రం నాకు తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఇంకా ఏ ఊరు ఏంటనేది మనం వీడియో రన్నింగ్ అవుతున్నప్పుడు మాట్లాడుకుందాం. అది లాస్ట్లో అవ్వచ్చు, మధ్యలో అవ్వచ్చు, లేదా మీకు ఎవరికైనా తెలిసినట్టయితే ఈ ఊరు వెళ్ళొచ్చినట్టయితే నాకు కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, మొత్తం జర్నీ వచ్చేసి అడవిలోనే, మొత్తం అడవిలోనే అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ వేణుగోపాల స్వామి గుడి ఉందంట. నేను ఈ గుడి దగ్గరకు కూడా ఎప్పుడు వెళ్ళలేదు. ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల అన్నీ చూసేసాను. ఉండే కొందికి ఇంకా కొత్త కొత్త ఊర్ల పేర్లు, కొత్త కొత్త ప్రదేశాలు అయితే మనకు తెలుస్తున్నాయి. అక్కడైతే మేము ఆగలేదండి ఆ ఊరి దగ్గర. నేను వీడియో చాలా వరకు తీసాను, అవి ఎందుకని నా ఫోన్ సపోర్ట్ చేయక కొంతవరకే వచ్చింది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మన జర్నీ అనేది మీకు చూపిద్దాము. చాలామంది ఊరు వెళ్ళి రాలేదన్నారు కదా, కొంతమందికైనా ఉపయోగపడుతుంది, వెళ్ళాలని ఇంట్రెస్ట్ కలిగిద్ది అట్లా అని చెప్పేసి. మనం వచ్చేసి ఇప్పుడు tirumala కొండపైన ఉన్నాము. tirumala కొండపైన మా చుట్టుపక్కల చాలా ఊర్లు ఉంటాయి కదా, శ్రీవారి పాదాలు, శిల్పాతోరణం, ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఇంకా ఉన్నాయి చాలా ఊర్లు ఉన్నాయి. ఆకాశగంగా, పాతాళగంగా ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను వెళ్తుంది శ్రీవారి పాదాల వైపు అంట. శ్రీవారి పాదాల వైపుకి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే మాకు టైం చాలేదు. నేను సెకండ్ టైం అనమాట కొండపైకి రావడం. ముందు వీడియో చూస్తే తెలిసిద్దని చెప్పా కదా, సెకండ్ టైము నేను కొండ మీదకి రావడం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వెంగమాంబలో భోంచేసిన తర్వాత మేము ఇప్పుడైతే మళ్ళీ వ్యాన్ కింద నుంచే మాట్లాడుకుంటూ వచ్చాం. పైన రూమ్ తీసుకోలేదు, కిందే తీసుకున్నాం అనమాట రూము. పైకి అయితే వచ్చాము. వచ్చి వెంగమాంబకి వెళ్ళి భోజనం చేసి ఫ్రీ భోజనం తినేసేసి ఇప్పుడైతే వ్యాన్ ఇక్కడికి వచ్చి ఆగింది. నడక స్టార్ట్ చేయాలి. స్టవ్ చాలా అంటే చాలా మెట్లు ఉన్నాయి. మనం tirumala మెట్లు ఎక్కలేదు, కానీ ఇప్పుడైతే మెట్లు ఎక్కుతున్నాం. ఇక్కడ మా సిస్టర్ వచ్చేసి ఏం చేస్తుందంటే, తను ఇవన్నీ నమ్మకాలు మీరు నమ్ముతారో నమ్మరో కూడా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఇల్లులు కడితే కొండపైన మనం కూడా హౌస్ కట్టుకుంటామని నేను చాలాసార్లు కట్టాను, కానీ నాకు ఎందుకనో ఆ ఇల్లు అనే రాత లేదు. ఉన్నాయి కూడా పోయినాయిలేండి, అదంతా వేరే స్టోరీ, మనం మళ్ళీ సమయం వచ్చినప్పుడు చెప్పుకున్నాం. ఇక్కడైతే ప్రస్తుతానికి కొంత దూరం నడిచాక మా వల్ల అయితే అవ్వలేదు. భోంచేసి వెంటనే ఎక్కటం కదా, కింద ఆర్చి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ప్రస్తుతానికి ఇక్కడికైతే వచ్చాము. నా వల్ల అయితే అవ్వట్లేదు. కిందే చెప్పులు ఇప్పుదా, ఇగో ఇటు నుంచి కూడా దారి ఉంది పైకి. అదంతా కూడా నేను వీడియో తీసాను. అబ్బా అది ఎలా మిస్ అయిందో తెలీదు. ఇక్కడైతే మనకి ఏం దొరకట్లేదు. అక్క ఒక రెండే రెండు సార్లే మజ్జిగను కీరా దోసకాయ అట్లాంటివి అయితే దొరుకుతున్నాయి అనమాట. నా వల్ల అయితే అవ్వలేదు అసలు ఎక్కడానికి. ఇంకా tirupati మెట్లు అయితే ఏమి ఎక్కేదాన్ని, కానీ ఇవి కొన్ని మెట్లే, కానీ చెప్పులు వేసుకోవటం వల్ల నేను అస్సలు అడుగు తీసి అడుగు వేయలేకపోయాను అనమాట. చెప్పులు కింద ఇప్పుదామంటే కొంతమంది వేసుకొని పైకి వెళ్తున్నారు, కొంతమంది కిందే విప్పేసి వెళ్తున్నారు అనమాట. వ్యాన్లో విప్పేసి వస్తే పోయేదని చెప్పులు ఇంకా చేత్తో పట్టుకొని, ఇదిగో చూసారు కదా మా బొడ్డాం కూడా చెప్పులు చేత్తో పట్టుకొని ఇద్దరం కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాం. నేను తీసి పట్టుకున్నాను, ఇంకా ఆమె కూడా తీసి పట్టుకుంది. ఇదంతా కూడా అసలు ఎంత పెద్ద పెద్ద మాన్లు అనమాట చెట్లు అంతా కూడా. ఈ బొంగు చెట్లు అయితే చాలా ఉన్నాయి అనమాట. అసలు ఒక గుబురు గుబురుగా ఉన్నాయి. చూసారు కదా ఆకాశాన్ని అంటుతున్నాయి చెట్లు వచ్చేసి, మానులు పెద్ద పెద్ద మానులు అనమాట. మొత్తం అడవే, అటు సైడు ఇటు సైడు అడవిలోనే మన జర్నీ అంతా కూడా. మనం వ్యాన్ రాని లేదంటే ఈ మెట్లు ఎక్కని మొత్తం కూడా అడవిలోనే. అసలు ఎలా ఉందంటే జనం లేకపోతే కష్టమే. ఇంకా మన లోపలికి కూడా దారిలోనే అనమాట, అడవి లోపలికి కూడా. ఇదనమాట ఊరు వచ్చేసి ఇప్పటికి అర్థమయ్యే ఉండిద్ది అనుకుంటున్నాను మీకు ఏ ఊరు అనేది. ఇక్కడైతే కోళ్ళు ఉన్నాయి. నేను చూసి షాక్ అయ్యాను. కోడి పిల్లలు అక్కడ పందాలు వేసుకుంటాను అనమాట. చిన్న చిన్న కోళ్ళు మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేదో ఆ చివరి ఉన్నాయి. ఇక్కడైతే కొంతసేపు ఆగి మా బుడ్డామెకు కూడా చూపించాను అనమాట కోళ్ళు పందాలు వేసుకుంటున్నాయని. నేను మా బుడ్డామి ఫస్టే నడిచి వచ్చేసాము పైకి, చెప్పులు చేతితో పట్టేసుకొని. ఇంకా అక్కడ షాప్స్ ఉన్నాయి కదా, షాపుల పక్కన చెప్పులు వేడేసేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ క్యూ లైన్ అదంతా కూడా ఏం లేదు, చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. మనకి మైండ్ పీస్ఫుల్ అంటారు కదంటే ప్రశాంతంగా గడపడానికి అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇట్లాంటి ప్లేస్కి వచ్చినప్పుడు తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి వెళ్ళాలని కంగారు లేకుండా ప్రశాంతంగా ఉంటే మాత్రం బాగుంటుంది. అది వచ్చేసి కోనేరు అనమాట.
మొత్తం అసలు గుబురు గుబురుగా ఉన్నాయి చెట్లు అయితే. చూస్తున్నారు కదా ఊరు ఎలా, ఈ ప్లేస్ అయితే ఎలా ఉందో. ఇది కోనేరు, చుట్టూ అడ్డం కట్టేసింది. మా బొడ్డ అదిగో చూడండి, నాకన్నా ముందెళ్ళిపోతుంది ఆగన్నా కూడా. షాపులు కూడా గుడికి సంబంధించి ఒక 2-3 షాపులే ఉన్నాయి. ఏం గుడి ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉండిద్ది కదా. బొడ్డ బొడ్డ కోతులు కూడా భలే ఉంది అసలు ఇక్కడ. ఇగో చూడండి షాపులో అవన్నీ కూడా. ఇంకా ఇక్కడికి వచ్చేసి నేను ఏ ఊరు వచ్చేది అనేది సస్పెన్స్ ఏం చెప్పను, చెప్పేస్తున్నాను. జపాలి అనమాట. మీకు ఏ ఊరు ఏంటనేది ఎక్కువ సస్పెన్స్ ఉండకుండా చెప్పేస్తున్నాను. జపాలి. ఇంకా ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చాము. ఫస్ట్ టైము నేను ఇదివరకు ఒకసారి కూడా రాలేదు, షార్ట్లో అంటే రీల్స్లో చూశాను. మనం కూడా ఒకసారి వెళ్ళాలనుకున్నాం. ప్రస్తుతానికైతే ఇప్పటికి వచ్చామన్నమాట. ఇక్కడ చాలామంది ఫొటోస్ అవన్నీ దిగుతున్నారనమాట. ఈ స్వామి వచ్చేసి వినాయక స్వామి. ఇక్కడ అంతా కాయిన్స్ అంటిస్తున్నారు. కాయిన్స్ అంటించి మనం ఏదన్నా కోరిక కోరితే అది నెరవేరుద్దంట. మేము వచ్చేసరికి అందరూ కాయిన్స్ అట్లా అంటిస్తున్నారు అనమాట. నేను వాళ్ళని అడిగాను ఏంటి ఎందుకు ఏంటనంటే ఇట్లా మనం ఏదన్నా కోరిక కోరుకుంటే నెరవేరుద్దని. చాలా కొంతమంది అయితే వెంటనే అతుక్కుంటున్నాయి, కొంతమంది అయితే పడిపోతున్నాయి అనమాట. ఇక్కడ ఉడత చూసారు కదా, అడవి ఉడతలు అంట. ఇవి నేను ఆల్రెడీ చూశాను, నేను రీల్స్లో అయితే వాళ్ళు ప్రత్యేకంగా చూపిస్తున్నారు. ఇక్కడ జనం కూడా ఇట్లా పెడుతున్నారు. కానీ మనం మెట్ల దారిలో నాకు ఆ సైడ్ చాలా ఆ లోయల్లో కనపడతా ఉంటాయి అనమాట. ఎక్కడన్నా ఆగుతాం కదా, ఇగో చూడండి అడవి ఉడతలు అంట. వీటికైతే కొబ్బరి మొక్కలు ఇస్తే తీసుకొని పైకి వెళ్ళి చక్కగా తింటున్నాయి. చాలామంది వాటిని ఫోటోలు వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. ఈ పైన అయితే ఇగో నా వెనకాల మెట్లు ఉన్నాయి కదా, పైన ఒక షెడ్ లాంటిది ఉంది, అక్కడ హోమం జరుగుతుందన్నమాట. ఇటు సైడ్ అయితే కొంతమంది అక్కడ వంట చేసుకొని తింటున్నారు. ఆ హోమం దగ్గర ఒక బుడ్డ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. మేము లోపల ఆల్రెడీ దర్శనం చేసుకొని వచ్చాము. లోపలైతే నేను వీడియో అయితే తీయలేదు. అక్కడ హోమం దగ్గరకు కూడా వెళ్ళి వచ్చామన్నమాట. చాలా బాగుంది ఊరు కానీ ఆ గుడి చుట్టూ కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఒకళ్ళు కాయిన్స్ అంటేస్తుంటే అంటుకోవటం లేదు, అందుకని నేను చూసి కొంచెం అలా ఫీల్ అవుతున్నాను. నాదైతే మాత్రం అంటుకుంది. ఒక 20 రూపీస్ కాగితం కింద కాయిన్ అయితే అంటించాను అనమాట. కొంతమంది కాగితాలు అంటిస్తున్నారు మనీ, కొంతమంది కాయిన్స్ అంటిస్తున్నారు. నాదైతే ఫిట్గానే అంటుకుంది, ఇబ్బంది ఏం లేదు. మరి మనం కోరుకున్న కోరిక నెరవేరుద్దో లేదో తెలియదు. ఇక్కడ వచ్చేసి కోనేరు కూడా బాగుంది. గుడి అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే మనం ఇంకొంచెం సేపు స్పెండ్ చేయొచ్చు, కానీ టైం అయిపోయింది. 5:00కల్లా క్లోజ్ చేస్తారంట. ఇంకా రీల్స్లో చూస్తున్నారు అసలు ఈ నీళ్ళు ఏడ పారతాయి అనుకుంటే కొంచెం నత్తి వచ్చేస్తుంది అనమాట మాట్లాడి మాట్లాడి. చూసారు కదా, ఇటు సైడు లోపలికి వెళ్ళడానికి ఇగ చూసారా బండ్లు వేసేసి లోపల దాకా కూడా దారి ఉంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thanks for watching.